హలో అండి, welcome to the full time mom. నా పేరు శ్రీదేవి. నేను కొత్తగా యూట్యూబ్ని స్టార్ట్ చేశాను. ఇది నా ఫస్ట్ వీడియో. ఈ వీడియోలో నేను ఎంతో ఆరోగ్యకరమైన, అందరికీ ఇష్టమైన జొన్నపిండితో చేసిన మురుకులను చూపించబోతున్నాను. ఇది నా recipe. ఇది తయారు చేయడానికి నేను ఒక మెజర్మెంట్ కప్పు తీసుకున్నాను. ఆ కప్పుతోనే మెజర్మెంట్స్ అన్నీ తీసుకున్నాను. ఫోర్ కప్స్ జొన్నపిండి, ఆ కప్పుతో కొద్దిగా తక్కువ బియ్యపిండి, ఒక కప్పు శనగపిండి, పసుపు two tablespoon, three tablespoon కారము, త్రీ టేబుల్ స్పూన్స్ నువ్వులు, టూ టేబుల్ స్పూన్ వాము, రుచికి సరిపడా సాల్ట్. నేనైతే టూ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. ఏ కప్పుతో జొన్నపిండిని తీసుకున్నానో ఆ కప్పుతో ఫైవ్ కప్స్ సుమారుగా త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని నేను బాయిల్ చేసుకున్నాను. పొడి పిండినంతా కలుపుకొని అందులో కాగిన నూనెను రెండు గరిటెలు పోసుకున్నాను. పోసుకొని ఒకసారి విస్క్తో కలుపుకున్నాను. కలుపుకొని ఆ తర్వాత వాటర్ బాయిల్ అయిన వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకొని గరిటె సహాయంతో కలుపుకున్నాను. కొద్దిగా చల్లారిన తర్వాత మన చేతిని యూస్ చేసుకొని కొద్దిగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా, ఇదే కన్సిస్టెన్సీతో మనకి పిండి కావాలి. ఎక్కువ నీళ్లు పోసుకుంటే నూనె ఎక్కువ పీల్చుకుంటుంది. అలాగే తక్కువ వాటర్ పోసుకొని కలుపుకుంటే పిండి గట్టిగా ఉంటుంది. అది మనం మురుకులు ప్రెస్ చేయలేము. వేడి నీటితోనే ఎందుకు నేను పిండిని కలిపాను అంటే, వేడి నీటితో కలిపి మురుకులు చేస్తే మనకి క్రిస్పీగా మురుకులు వస్తాయి. అందుకని వేడి నీటిని యూస్ చేశాను. నేను తడి చెయ్యి చేసుకొని పిండిని తీసుకొని పిండిని ఒక ముద్ద చేసుకొని ఆ పిండిని నూనెలో డిప్ చేసి పిండిని చక్లీలో ఫుల్గా పెట్టాను. నేను క్లాత్ మీద చక్లీతో జంతికని ఒత్తి అది ఒక్కొక్కటి నూనెలో వేసి వేయిస్తాను. ఎందుకంటే డైరెక్ట్గా నూనెలో వేస్తే నూనె సెగ చేతులకు కొడుతుందని. ఇలాగే నూనెలో ఒక్కొక్కటి వేసుకుంటూ పూర్తిగా వేగిన తర్వాత తీసి ఒక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు గట్టిగా కాకుండా క్రిస్పీగా వస్తున్నాయి. చూసారా ఎలా వస్తున్నాయో, బాగున్నాయి కదా. మీరు కూడా ఇలా తయారు చేసుకొని ఎలా వచ్చాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you very much.